వాళ్ళను కూర్చోబెట్టి తులాభారంగా బంగారు నాణాలు తూస్తా, తప్పు సమాధానం చెప్తే శిరఖండన చేస్తా అన్నాడట. చూడండి ఎంత ప్రమాదం. పాపం ఆస్థాన కండి పండితులందరూ చాలా చాలా బాధపడుకుంటూ ఇళ్ళల్లో పోయి ఏందో పరమాత్మ అవపడతాడా, పరమాత్మ ఎక్కడుండని అడుగుతుండు ఆయన రాజుగారు, చెప్పకుంటేందో చెప్తేందో చెప్పకుంటేందో చెప్తేందో అని సంశయంలో పడిపోయి బాధపడుతూ ఆలోచిస్తున్నారు. అయితే ఒక ఆస్థాన పండితుడికి వ్యవసాయం చేసే ఒక చిన్న మామూలు కూలి, మన వ్యవసాయం చేసే పని చేసేట ఆయన ఆయన రోజు గమనిస్తుండట ఈయనను. నాలుగు రోజులైంది, పది రోజులైంది, పదిహేను రోజులైంది, మా యొక్క పండితుడు ఎందుకు ఇంత దుఃఖంతో బాధతోటి ఉండో తెలుసుకుందామని ఆయన కాడికి పోయి, నాయన నేను నిన్ను అడిగేంత పెద్దవాడిని కాను, కానీ నాకెందుకో బాధగా ఉంది, మీరు ఎప్పుడూ నవ్వుకుంటూ సంతోషంగా ఉంటారు, మీరు ఇప్పుడు ఇలా ఎందుకున్నారు, ఏం జరిగింది, ఏంటి విషయం అంటే, నీకేం అర్థమవుతుందిరా, నీకు చెప్తే ఏం లాభం రా అంటే, నాయన నాకు అర్థమైతే అర్థమవుతుంది, లేకుంటే లేదు, కానీ మీ బాధ నేను చూడలేకపోతున్నా, కొంచెం చెప్పురి, వినడానికన్నా ఇంత నేను చేయలేకుండా అని ప్రాధేయపడితే సరేలే, మన పిల్లలు మన పక్కింటి వాళ్ళు ప్రాధేయపడితే మనం కూడా సొంత ముచ్చట్లు కొన్ని చెప్తుంటాం. అయితే ఆ ఆస్థాన పండితుడు ఏం చేశాడు, ఏం లేదురా నాయన, రాజువారు ఇట్లా మనకు పరీక్ష పెట్టిండు పండితులందరినీ ఒక నెల రోజులల్లా దేవుడు ఉంటే ఎక్కడుండు, ఏం చేస్తుండు, ఎటు చూస్తుండు అని. మరి అది ఎవరు చెప్తారా? దేవుడు ఎక్కడ చూస్తుండంటే ఎవరు చెప్తారు, ఎక్కడున్నాడంటే ఏం చెప్తాం, ఏం చెప్తా ఆయనతోటి ఏం తంటాను, ఆయన సమాధానం కరెక్ట్ అయితేనేమో వాళ్ళ ఎత్తు బంగారు నాణాలే పోసి తూకం వేస్తాడట, లేకుంటే శిరచ్ఛేదనం చేస్తాడట. పోకుంటే ఇప్పుడు ఏందో సభకు పోతే ఏందంటే మీ బదులు నేను పోతా నాయన అన్నాడట. నువ్వేం చేస్తావురా పోయి, ఏదో నాకు తెలిసింది చెప్తా, లేకుంటే నీకు వచ్చే ఆ శిరఖండనేదో నేనే చేసుకుంటా కానీ నేను పోతా అన్నాడంట. అని ఆయన పోయిండు ఆ రాజుగారి కాడికి. పోయిన తర్వాత సరే కొంతమంది చెప్తా అంటే ముందు నేను చెప్తా స్వామి అన్నాడంట. నా రాజా, మా ఆస్థా మీ ఆస్థాన పండితుడు నన్ను పంపించాడు, ఆయన బదులు సమాధానం నన్ను పంపమన్నాడు, నిన్ను పంపమనేది ఏందిరా అంటే ఈ చిన్నదానికి ఆయన ఆయన ఈ దాకా రావడం అవసరమా అనుకొని నన్ను పంపిండట. ఆ ఇంత పెద్ద ప్రశ్న నేను అడిగితే ఇంత చిన్న సమాధానం అంటున్నావు, ఏం చెప్తావురో చెప్పరా అన్నాడట. మీ ప్రశ్నలు ఏంటి నాయన అన్నాడట. అంటే దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు, ఎక్కడున్నాడు అన్నాడంట. నాయన ఒక రెండు లీటర్లు పాలు తీసుకురా అండి అన్నాడంట. ఆ రెండు లీటర్లు పాలు తెప్పించినాక నాయన ఇంట్లో వెన్న ఉన్నదా అన్నాడంట. ఉన్నది అన్నాడంట. ఏది ఆ రాజుని అడిగిండు, ఉన్నది. మరి ఎక్కడుంది? ఎక్కడుంది ఇంద్ర? పాలు మొత్తంలో ఉంటుంది వెన్న, మరి ఏది అవపడతలేదుగా, అట్లెట్లా అవపడుతుంది? పాలను కాయాలి, అది సమయమున సమమైన వేడిగా ఉన్నప్పుడు తోడు పెట్టాలి, అది చల్ల కవ్వంతో చిలకాలి, అప్పుడు కదా వెన్న పైకి వచ్చేది. ఇప్పుడు ఎట్లా అవపడుతుందిరా అంటే అదే కదా భగవంతుడు ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అంతటా ఉన్నవాణ్ణి అన్వేషించి శోధించి పెద్దల ద్వారా శాస్త్రం ద్వారా తెలుసుకుంటే కదా తెలిసేది, అంతే కదా. మరి ఊకనే భగవంతుడు ఉన్నాడా ఎక్కడున్నాడంటే ఎట్లా చెప్పే స్వామి అంటే, సరే మంచిగుందిరా, భగవంతుడు ఉన్నాడు, పాలల్లో వెన్నలాగా ఉన్నాడు. మరి ఎక్కడ చూస్తుండ్రా అన్నాడంట. ఎక్కడ చూస్తుండంటే ఒక ఒత్తి, ఒక ప్రమిద, కొంచెం నూనె తెప్పి ఉన్నాడంట. అది పువ్వొత్తు చేసి వెలిగించి, అయ్యా ఈ దీపం ఎక్కడ చూస్తుందంటే ఎక్కడ చూస్తుందిరా? అంతటి చూస్తుంది, అంతటి చూస్తుందా రాజా? అంతటి చూస్తుంది. అంతటి చూసినప్పుడు పరమాత్మ కూడా అంతటి చూస్తాడు కదా అయ్యా, ఒక్క దగ్గర చూస్తాడా? చిన్న దీపమే అంతటి చూస్తుంటే అంత పెద్ద పరమాత్మ సృష్టినే సృష్టించిన వాడు అంతటి చూస్తాడు నాయన, ఒక్క ఎట్లా చూస్తాడు అని అన్నాడు. అరే బాగానే ఉందిరా నువ్వు అని అది అయిపోయింది. మరి ఏం చేస్తున్నాడు రా? మూడు కదా, ఎక్కడ భగవంతుడు ఉన్నాడా? ఉన్నాడు. ఎట్లున్నాడు అంటే పాలల్లో వెన్నలాగుండు. ఎట్ చూస్తుండంటే దీపంలాగా చూస్తుండు. మరి ఏం చేస్తుండంటే ఇంకేం చెప్పను రామ రాజా, నేను ఎక్కడనో పొలంలో ఉండి పొలం దున్నుకునే వాణ్ణి. అయితే ఇక్కడ ఈ సమాధానం చెప్పేటప్పుడు మరి చెప్పేటోళ్ళు కొంచెం పైకి ఉండాలి, వినేటోళ్ళు కొంచెం కిందికి ఉండాలి కదా రాజా అన్నాడట. అనగానే రాజు కిందికి వచ్చి రాజు యొక్క సింహాసనాన్ని ఆయనకు ఇచ్చిండు. ఆయన పోయి సింహాసనం మీద కూర్చొని సమాధానం, రాజా ఏం చేస్తాడు రాజు భగవంతుడు అంటే కింద ఉన్నవాణ్ణి పైన కూర్చోబెడతాడు, నమ్మకం లేకుంటే పైన ఉన్నవాడిని కిందికి దింపుతాడని తెలియజేశాడట. హరి ఓం తత్సత్. స్వామివారు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.
ఓం తత్సత్. ఆ చక్కటి సందేశాన్ని అందించినందుకు గాను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మన శ్రీనివాసులు గారు ఉపన్యాసం అనేది ఎక్కువ సమయం చెప్పడము తక్కువ సమయం చెప్పడం అనేది ప్రధానం కాదు. విషయం ఏదైనా సరే తక్కువ సమయంలోనే విషయం చెప్పడం అనేది ప్రధానము. ఇప్పుడు శ్రీనివాసులు గారు కూడా కొద్దిగా.